అసోసియేషన్ తరఫున శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉన్నాం. కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తూ ఆ కుటుంబానికి ఎస్టీ ఎంప్లాయిస్ అసోసియేషన్ ఆఫ్ ఆల్ ఇండియా అండగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. గిజ్జోన్ గారు నాకు మొదటగా పరిచయం అయింది వసుమతి గారి డాక్టరేట్ తీసుకునే సందర్భంలో హైదరాబాద్లో పరిచయం అయ్యారు. 15 సంవత్సరాలు అవుతుంది అనుకుంటా సుమారుగా. అప్పటి నుంచి కూడా అనేక సార్లు వారితో మాట్లాడడం జరిగింది. టీడీ ట్రైబల్ డెవలప్మెంట్ అసోసియేషన్ దేవర సుబ్బారావు గారు రన్ చేసే సందర్భంలో మాట్లాడుతూ ఉండేవారు. చాలా చక్కగా మాట్లాడుతూ ఉండేవారు. అదేవిధంగా అనేక సందర్భాల్లో రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి అసోసియేషన్ మెంబర్స్కి కానీ తెలిసిన వారికి కానీ ఏదైనా ఇబ్బందులు ఉంటే ఆ సమస్యల్ని సాల్వ్ చేసే సందర్భంలో వారితో మాట్లాడితే సరైన పరిష్కారాన్ని కూడా చూపించేవారు. అదేవిధంగా ఉద్యోగ విషయంలో ఒత్తిడి గురయ్యేవారు. ఈ సందర్భంగా ఉద్యోగ సంఘ నాయకుడిగా ఉద్యోగులకి విన్నవించుకునేది ఏంటంటే, ఉద్యోగమే జీవితం కాదు, ఉద్యోగం అనేది మన జీవితంలో ఒక భాగం. మనకు ముందు మన తర్వాత కూడా ఎంతోమంది ఉద్యోగులు ఆఫీసర్ చేస్తారు. అక్కడ 100కి 100% ఇన్వాల్వ్ అయిపోయి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటే రేపు కుటుంబానికి మనం లేకపోతే ఆ లోటుని ఎవరూ తీర్చలేరు. తాత్కాలికంగా ఉపశమనం కొంతమంది కలిగించవచ్చు కానీ, అండగా ఉండొచ్చు కానీ, ఆ కుటుంబం పెద్ద గనక మిస్ అయితే ఆ లోటు తీరలేదు వాళ్ళు జీవించినంత కాలం కూడా. ఉద్యోగులు దయచేసి విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతా ఉన్నారు. చాలామంది అనవసరంగా ఒత్తిడికి గురవుతున్నారు. అదేవిధంగా గత ఒక 9-10 నెలల క్రితం గిజ్జోన్ గారు నాతో మాట్లాడడం జరిగింది. నేను ఈ రాజ్యాంగం పుస్తకం ప్రజల్లోకి తీసుకెళ్ళాలని చెప్పేసి మెసేజ్ తయారు చేసి కొన్ని గ్రూపులో పెట్టినప్పుడు వారే ఫోన్ చేసి మన కుటుంబ సభ్యులకు కూడా ఒక 200-300 మందికి బుక్స్ డిస్ట్రిబ్యూట్ చేద్దామని అని మాట్లాడుతూ, మన క్రిస్టియానిటీ గురించి రాజ్యాంగంలో ఏం రాస్తున్నారా, నన్ను కొండ అనేవాళ్ళు ఆయన, అంటే దేవరకొండ కాబట్టి వాళ్ళ ఇంటి పేరు దేవర కాబట్టి నేను సార్ అంటే బావగారు అని పిలువనేవాళ్ళు. అలా నేను బావగారు అని చెప్పేసి సంబోధిస్తూ ఉండేవాడిని. మన క్రిస్టియానిటీ గురించి ఏమన్నా ఉందా దీంట్లో అని అడిగారు. అడిగితే ఆర్టికల్ 25లో ఏ మత విశ్వాసాన్ని కలిగి ఉండవచ్చు, మతాన్ని ప్రచారం చేసుకోవచ్చు, మతంలో ఉండొచ్చు, ఇది కూడా 25 ఆర్టికల్లో ఉంది బావగారు అని చెప్పాను. ఆయన చాలా ఇంప్రెస్ అయ్యి మన ప్రజల్లో తీసుకెళ్దాం, పుస్తకం ఎలా సంకలనం చేస్తారు ఏంటంటే తెలుగు ఇంగ్లీష్ రెండు భాషల్లో ఉంటుందంటే మన బంధువులందరికీ ఒక 200-300 పుస్తకాలు నేను డిస్ట్రిబ్యూట్ చేస్తాను అనుకోవడం జరిగింది. ఆ తర్వాత కాలంలో నేను బాగా బిజీ అయిపోయినందువల్ల వారితో మళ్ళీ నేను మాట్లాడలేకపోయాను. కానీ ఈ సందర్భాలు అనేక రకాలుగా మాకు అనుబంధం ఉంది. కానీ ఈ సందర్భంలో చెప్పడానికి సమయం లేదు కాబట్టి వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ వారి యొక్క కోరిక ఈ పుస్తకాలని మన బంధువులకి పంచాలని చెప్పేసి వాళ్ళ కోరిక ఉంది కాబట్టి కుటుంబ సభ్యులు ఏమైనా బాధ్యత తీసుకుంటే నా వంతుగా వారి ఫోటో ముద్రించి వాళ్ళ కుటుంబ సభ్యుల తరఫున ఇవ్వడానికి కూడా ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఈ సందర్భంగా వారికి ప్రగాఢ శ్రద్ధాంజలి ఘటిస్తూ సంఘం తరఫున ఈ యొక్క పుస్తకాలని వసుమతి గారికి, డాక్టర్ వసుమతి గారికి అందజేస్తామన్నా. ఈ అవకాశాలు ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you very much.